హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క అప్డేట్స్కి స్వాగతం సుస్వాగతం. ఇప్పటిదాకా మన యొక్క ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ యొక్క స్నేహితులు కూడా ఫార్వర్డ్ చేయండి. అయితే ఈ రోజు మన యొక్క నోటిఫికేషన్ చూసినట్టయితే RRB railway రిక్రూట్మెంట్కి సంబంధించి పారామెడికల్ స్టాఫ్కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా ఇక్కడ మనం చూసినట్టయితే పోస్టుల వివరాలు చూసినట్టయితే 434 పోస్టులు అనేది ఉండడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది 23వ తారీఖు 7వ నెల 2025న దీనికి సంబంధించిన ఒక షార్ట్ నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన qualification, age related, exam fee, తర్వాత అప్లికేషన్ ప్రాసెస్ పూర్తి వివరాలు ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. అదేవిధంగా దీనికి సంబంధించిన ప్రాపర్ వెబ్సైట్ లింక్ కూడా నేను చెప్తాను, ఏ విధంగా ఏంటనేది. ప్రతి ఒక్కరు కూడా పూర్తి వీడియో అయితే చూడండి. మొదటగా ఎగ్జామ్ ఫీజు అనేది చూసినట్టయితే ఎగ్జామ్ ఫీజు చూసి అందరూ భయపడొద్దు, ఎందుకంటే దీనివల్ల మీకు బెనిఫిట్ ఉంది. అది ఏ విధంగా ఏంటనేది కూడా నేను చెప్తాను. మొదటగా చూడండి, ఇక్కడ general, OBC, economical weaker sections ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఎగ్జామ్ ఫీజు 500 రూపాయలు ఉంది. అయితే మీరు ఇక్కడ 500 రూపాయలు మీరు ఎగ్జామ్ ఫీజు చెల్లిస్తే మీరు ఎగ్జామ్ అటెండ్ అయిన తర్వాత మీకు 400 రూపీస్ మళ్ళీ తిరిగి మీ అకౌంట్లోకి వారు జమా చేస్తారు. అప్లికేషన్ చేసేటప్పుడు ప్రాపర్గా మీ యొక్క అకౌంట్ డీటెయిల్స్ లేదా మీ యొక్క పేరెంట్స్ అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చినట్టయితే వారి అకౌంట్లో డైరెక్ట్గా రిమైనింగ్ 400 రూపీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంకా SC, ST, economical backward classes, తర్వాత ఈ యొక్క స్మాల్ ఫండమెంటల్ ఫ్యామిలీస్ ఏవైతే ఉంటాయో వీళ్ళందరికీ కూడా అప్లికేషన్ ఫీజు 250 రూపాయలు అని చెప్పడం జరిగింది. ఇంకా ఆల్ ఫీమేల్ కేటగిరీస్ మహిళలు ఎవరైతే ఉన్నారో SC, ST, OBC, general, OBC అని కాకుండా మొత్తం మహిళలందరికీ కూడా కేవలం 250 రూపాయలు ఎగ్జామ్ ఫీజు అనేది పెట్టడం జరిగింది. ఇంకా అదేవిధంగా మైనారిటీ, థర్డ్ గ్రేడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి కూడా 250 రూపాయలు అప్లికేషన్ ఫీజు చెల్లిస్తే సరిపోతుందని వారు చెప్పడం జరిగింది. ఇంకా ఇక్కడ మనం చూసినట్టయితే అప్లికేషన్ అయితే స్టార్టింగ్ డేట్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అన్న వివరాలు చూసినట్టయితే 9వ తారీఖు ఆగస్ట్ 2025న స్టార్ట్ అవుతుందని చెప్పొచ్చు. అయితే అప్లికేషన్కి చివరి తేదీ చూసినట్టయితే 8వ తారీఖు 9వ నెల 2025న దీనికి సంబంధించిన అప్లికేషన్ అనేది ముగుస్తుంది. అయితే అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? 9వ తారీఖు ఆగస్ట్ అంటే నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే చివరి తేదీ చూడండి, 8వ తారీఖు 9వ నెల 2025 వరకు, అంటే ఒక నెల పాటు టైం అనేది ఇచ్చారు. ఈ టైంలో మనం అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ అనేది మీకు అప్లికేషన్ లింక్ అనేది ఎప్పుడైతే ప్రొవైడ్ చేస్తారో ఆ యొక్క లింక్ అనేది నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. వెబ్సైట్ లింక్ అయితే ప్రజెంట్ పెడతాను. వెబ్సైట్ లింక్ క్లిక్ చేసి మీరు ఒకసారి చూసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించిన ప్రాపర్ ఆన్లైన్ అప్లికేషన్ లింక్ అనేది నేను తర్వాత అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే వాళ్ళు అప్లికేషన్ జనరేట్ చేస్తారో అప్పుడు అప్లికేషన్ అనేది మన యొక్క డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఇంకో విషయం తెలుసుకోండి, ఇప్పుడు దాకా BISF సంబంధించిన నోటిఫికేషన్ అనేది ఆల్రెడీ వచ్చింది. సుమారుగా 4000 పోస్టులు తీశారు. Boys, girls both are eligible అని చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో అనేది ఆల్రెడీ మన యొక్క ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఒకవేళ మీరు ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్లోని ప్లేలిస్ట్లోకి వెళ్తే మోర్ దెన్ జాబ్స్ అప్డేట్స్ కానీ కరెంట్ అఫైర్స్ కానీ అన్నీ కూడా అక్కడ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే ఇక్కడ మనం చూసినట్టయితే ఏజ్ లిమిట్ చూసినట్టయితే 18 నుంచి 20 సంవత్సరాల మధ్య ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. ఇంకా అదే విధంగా చూసినట్టయితే maximum age limit for nursing superintendent సంబంధించి 40 సంవత్సరాలు అని చెప్పడం జరిగింది. అంటే 18 నుండి 40 సంవత్సరాల మధ్య ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. అంటే ఒక్కో పోస్ట్కి ఒక్కో విధంగా. ఇక్కడ maximum age limit for the other పోస్టులు అంటే ఇక్కడ సూపరింటెండెంట్ కాకుండా రిమైనింగ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి 33 సంవత్సరాల వరకు, అంటే 18 నుండి 30 సంవత్సరాల మధ్య ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇంకా అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ కూడా వర్తిస్తుంది. ఏజ్ రిలాక్సేషన్ ఎలా ఉంటుంది? ఎస్సీ ఎస్టీ వారికి 5 సంవత్సరాలు, ఓబీసీ వారికి 3 సంవత్సరాలు వయసు సడలింపు అనేది వర్తిస్తుందని వారు చెప్పడం జరిగింది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసినట్టయితే నర్సింగ్ సూపరింటెండెంట్ సంబంధించి GNM లేదా BSc nursing ఎవరైతే చేసి ఉంటారో వాళ్ళందరూ కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. తర్వాత ఫార్మసిటిక్లోని ఎంట్రీ గ్రేడ్కి సంబంధించి డిగ్రీ లేదా డిప్లొమా ఇన్ ఫార్మసీ, ఫార్మసీలో డిగ్రీ లేదా డిప్లొమాలో ఎవరైతే ఫార్మసీ కంప్లీట్ చేస్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, డిగ్రీ అని చెప్పారు. డిగ్రీ అనబడికి మీకు మెడికల్ రిలేటెడ్గా డిగ్రీ కానీ కోర్స్ చేసి ఉంటే లేదా సబ్జెక్ట్ కింద ఉంటే మీరు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. లేదా డిప్లొమాలోని ఫార్మస్యూటికల్ ఎవరైతే కంప్లీట్ చేస్తుంటారో వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. తర్వాత రేడియోగ్రాఫర్ సంబంధించి ఎక్స్రే టెక్నీషియన్కి సంబంధించి డిప్లొమా ఇన్ రిలేటెడ్ డిసిప్లిన్ అని చెప్పడం జరిగింది. అంటే రేడియోగ్రఫీకి సంబంధించిన సబ్జెక్ట్ కానీ మీ యొక్క డిప్లొమా కోర్సులో కానీ ఉంటే మీరు కూడా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చని చాలా స్పష్టంగా చెప్పారు. అదేవిధంగా health and malaria inspector grade 2కి సంబంధించి BSc with chemistry, బీఎస్సీలో ఎవరైతే కెమిస్ట్రీ కంప్లీట్ చేస్తూ ఉంటారో వాళ్ళు మాత్రం ఎలిజిబుల్ అని చెప్పారు ఈ యొక్క పోస్ట్కి. ల్యాబ్ అసిస్టెంట్ గ్రేడ్ 2కి సంబంధించి DMLT course ఎవరైతే కంప్లీట్ చేస్తూ ఉంటారో వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అని కూడా చెప్పారు. తర్వాత డయాలిసిస్ టెక్నీషియన్కి సంబంధించి బీఎస్సీ ఎవరైతే కంప్లీట్ చేస్తూ ఉంటారో డిగ్రీలో వారు, మరియు డిప్లొమా ఇన్ హెమోడయాలిసిస్ సంబంధించి ఎవరైతే కంప్లీట్ చేస్తుంటారో వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. అంటే ఈసీజీ టెక్నీషియన్కి సంబంధించి డిగ్రీ కోర్సు కానీ లేదా డిప్లొమా కానీ ఎవరైతే కంప్లీట్ చేస్తుంటారో వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు అని చాలా క్లియర్గా క్వాలిఫికేషన్స్ అనేది మెన్షన్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ప్రతి ఒక్కరికి అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే నాకు వీడియో కింద కామెంట్ చేయండి, డెఫినెట్గా దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా శాలరీ వచ్చేసి శాలరీ ఏ విధంగా ఉంటుందని చాలా మందికి డౌట్ ఉంటుంది. ఇక్కడ శాలరీ వివరాలు చూడండి. నర్సింగ్ సూపరింటెండెంట్ సంబంధించి శాలరీ స్టార్టింగ్ స్టేజ్ 44,900 రూపాయలు శాలరీ అనేది రావడం జరుగుతుంది. సెకండ్ చూడండి, ఫార్మసిటీకి సంబంధించి ఆ ఎంట్రీ గ్రేడ్కి సంబంధించి 29,200 రూపాయలు ఫార్మసిటిక్ రావడం జరుగుతుంది. రేడియోగ్రాఫర్ సంబంధించి ఎక్స్రే టెక్నీషియన్కి 29,200 రూపాయలు రావడం జరుగుతుంది starting stage. Health and malaria inspector grade 2కి సంబంధించి 35,400 రూపాయలు శాలరీ.
ఇంకా ల్యాబ్ అసిస్టెంట్ గ్రేడ్ 2 సంబంధించి 21,700, ఇంకా డయాలసిస్ టెక్నీషియన్కి సంబంధించి 35,400, ఈసీజీ టెక్నీషియన్కి సంబంధించి 25,500 ఈ యొక్క స్టార్టింగ్ శాలరీ అని చెప్తున్నాను. ఇంకా మ్యాక్సిమం శాలరీ చూసినట్టయితే సుమారుగా మీకు 1,00,000 వరకు ఇయర్లీ శాలరీ అనేది ఇంక్రిమెంట్ అవి చివరిగా ఫైనల్ శాలరీ అనేది 1,00,000 దగ్గరలో ఉంటుందని వారు చెప్పడం జరిగింది. ఇంకా పోస్టుల వివరాలు చూసినట్టయితే పోస్ట్ నేము, టోటల్ వేకెన్సీ చూద్దాం. నర్సింగ్ సూపరింటెండెంట్ సంబంధించి 227 పోస్టులు ఉన్నాయి. ఫార్మసిటికల్ ఎంట్రీ గ్రేడ్కి సంబంధించి 105 పోస్టులు, రేడియోగ్రాఫర్ అండ్ ఎక్స్రే టెక్నీషియన్కి 4 పోస్టులు, ల్యాబ్ అసిస్టెంట్ గ్రేడ్ 2కి సంబంధించి 12 పోస్టులు, డయాలసిస్ టెక్నీషియన్కి సంబంధించి 4 పోస్టులు, హెల్త్ మరియు మలేరియా ఇన్స్పెక్టర్ గ్రేడ్ 2కి సంబంధించి 33, ఇంకా ఈసీజీ టెక్నీషియన్కి సంబంధించి 4 పోస్టులు. ఈ విధంగా మొత్తం పోస్టులు అనేది సెపరేట్ చేయడం జరిగింది. అయితే ఇక పోస్టులకి boys and girls both are eligible అని చెప్పడం జరిగింది. అదే విధంగా ఇంకా మోర్ దెన్ నోటిఫికేషన్ అంటే ఈ మంత్లో పడిన జాబ్స్ నోటిఫికేషన్ గురించి తెలుసుకోవాలనుకుంటే మన యొక్క యూట్యూబ్లోని ప్లేలిస్ట్కి వెళ్ళి ఈ మంత్ది సంబంధించి పర్టికులర్గా జాబ్స్ నోటిఫికేషన్ అనేది అప్లోడ్ చేయడం జరిగింది. అది ఓపెన్ చేసినట్టయితే అక్కడ ప్రతి మంత్కి సంబంధించి జాబ్ నోటిఫికేషన్స్ అనేది సెపరేట్ సెపరేట్గా ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. ఇంకా అదే విధంగా మన యొక్క ఛానల్లో డైలీ కూడా ఫ్రీగా కరెంట్ అఫైర్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. ఎవరైతే రన్నింగ్ నోట్స్ మెయింటైన్ చేస్తారో వీళ్ళందరూ కూడా మంచి స్కోరింగ్ అని చేయొచ్చు. అదేవిధంగా జీకే కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఎలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe Tech Today channel. Thank you for watching this video. అదేవిధంగా మీ యొక్క స్నేహితులు కూడా ఫార్వర్డ్ చేయండి.